Mega power star Ram Charan national award గెలిచిన ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సనా కాంబినేషన్లో వస్తున్న సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఉప్పెన లాంటి బ్లాక్ బాస్టర్ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు సనా తన రెండో సినిమాను మెగాస్టార్ రామ్ చరణ్ తో చేస్తున్నారు. ఇది రామ్ చరణ్ పదహారవ సినిమా. ఇప్పటికే ప్రకటన కూడా వెలువడింది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి.
టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన తన టాలెంట్తోనే తక్కువ సమయంలోనే పెద్ద హీరోగా ఎదిగిపోయాడు mega power star Ram Charan. ఇటీవల కాలంలో వరుసగా హిట్లను అందుకుంటూ తన రేంజ్ను పెంచుకుని ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ బిరుదును అందుకున్నాడు. అప్పటి నుంచి ఫుల్ స్వింగ్లో దూసుకుపోతున్నాడు రామ్ చరణ్. ఇప్పటికే శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నాడు. శంకర్ దర్శకత్వంలో వస్తున్న సినిమా కాబట్టి దీనిపై ఆరంభంలోనే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు అనుగుణంగానే ఈ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు మూవీ మేకర్స్. ఇక ఈ సినిమా పట్టాలపై ఉండగానే రామ్ చరణ్ తన పదహారవ చిత్రాన్ని ప్రకటించాడు. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో నెక్స్ట్ మూవీ చేస్తున్నట్లు ప్రకటించాడు. రామ్ చరణ్ బుచ్చిబాబు సానా కాంబినేషన్లో రాబోతున్న ఈ భారీ సినిమా స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్తో రాబోతోందని ఇప్పటికే సమాచారం బయటకు వచ్చింది. ఇందులో హీరో కబడ్డీ ప్లేయర్గా నటిస్తున్నాడని కూడా లీక్ అయింది. ప్రస్తుతానికి ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. త్వరలోనే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం.